సో ఈ cholesterol కంటే మేజర్ రోల్ ఉండేది మీ దేహం తయారు చేస్తున్న cholesterol. సో ఇక్కడ cholesterol తయారైనది ఎక్కడ డిపాజిట్ అవుతుంది? బ్లడ్ వెజల్స్ లోపలే డిపాజిట్ అవుతుంది. ఈ రకమైన ఫ్యాటు లివర్లో మరి స్టోర్ రూమ్లో స్కిన్ కింద డిపాజిట్ అయితే, ఈ రకమైన ఫ్యాట్ cholesterol అనే ఫ్యాటు బ్లడ్ వెజల్స్ రక్తనాళాల లోపలే డిపాజిట్ అవుతూ వస్తుంది. రక్తనాళాల లోపల cholesterol డిపాజిట్ అవుతూ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్త ప్రసారం జరగట్లేదు, ఎందుకంటే రక్తం మందంగా ఉంది, పలసగా లేదు. దానిపైన ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి, రోడ్ బ్లాక్ చేస్తున్నారు ఎవరు? ఈ cholesterol డిపాజిట్స్. సో ఏమవుతుంది? రక్తనాళం లోపల ప్రెషర్ ఎక్కువ అవుతుంది. దాన్నే ఏమని పిలుస్తాము? బీపీ వచ్చింది, హైపర్ టెన్షన్ అని పిలుస్తాం. ఇప్పటి వరకు ఏమనుకున్నాము? ఉప్పు తింటే బీపీ పెరుగుతుంది అంతే తెలుసు మాకు. బీపీ కొంచెం పెరిగిందంటే ఉప్పు తగ్గిస్తాం, ఊరగాయ వదిలేస్తాం, ఇవి అవి అనుకుంటాం. కానీ ఎవరూ చెప్పలేదు మాకు ఇంతవరకు చక్కెర ఎక్కువ వాడిన దానివల్ల బీపీ వస్తుంది అనేది. కనెక్షన్ ఏంటి? గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అయితే, రక్తము మందం అయితే ఆ రక్తాన్ని పల్సగా చేసే ప్రయత్నంలో దేహము గ్లూకోజ్ని కొలెస్ట్రాల్గా మార్చింది. cholesterol వెళ్ళి బ్లడ్ వెజల్ లోపల డిపాజిట్ అయితే వెజల్స్లో ప్రెషర్ పెరుగుతుంది. ఇమాజిన్ చేసుకోండి, గార్డెనింగ్ చేస్తున్నాం అనుకుందాం. నీళ్లు పట్టేదానికి పైప్ తీసుకున్నాం. ఆ పైప్ ఇక్కడ వరకునే ఉందనుకుందాం, చెట్టు అక్కడ ఉందనుకుందాం. ఏం చేస్తాం? వేలుతో సగం పైప్ని మూస్తే నీళ్ళు ఇక్కడ పడకుండా ఎక్కువ ప్రెషర్ అయిన దానివల్ల అక్కడ వెళ్ళి పడుతుంది. అందరికీ ఈ అనుభవం ఉంది కదా. సేమ్ ఇమాజిన్ చేసుకోండి, మీ రక్తనాళాల లోపల రక్తం పల్స్గా ఈజీగా ఫ్లో అవుతుంటే బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ అవుతుంది. కానీ అక్కడ మీ వేలులాగా అడ్డంగా ఎవరున్నారు? cholesterol డిపాజిట్స్ ఉన్నాయి. సో వెనకాలన్న రక్తానికి ప్రెషర్ ఎక్కువ అవుతుంది, రక్తనాళం లోపల ప్రెషర్ పెరుగుతుంది, దాన్నే బీపీ అని పిలుస్తాం.
ఏమవుతుంది అప్పుడు? ఈ ప్రెషర్ ఎక్కువ ఉన్నా కూడా హార్ట్ అనేది ఈ రక్తం ప్రెషర్ ఎక్కువ ఉన్నా పుష్ చేయాలి, పంప్ చేయనే చేయాలి. సో హార్ట్ ఎక్కువ పని చేయాలి, వర్క్ లోడ్ ఫర్ హార్ట్ ఎక్కువ అవుతూ వస్తుంది. హార్ట్కి వర్క్ పెరిగింది కానీ ఎనర్జీ ఎవరిచ్చేది? అన్ని సెల్స్ లాగా హార్ట్ సెల్స్కి కూడా గ్లూకోజ్ కాల్చినప్పుడే ఎనర్జీ వచ్చేది. గ్లూకోజ్ని ఎవరు తెచ్చియాలి హార్ట్ దగ్గరికి? ఈ రక్తనాళాల ద్వారానే, రక్తంతోనే గ్లూకోజ్ ఇక్కడికి అందాలి. కానీ రక్తం ఇక్కడ వచ్చే ముందు ఇక్కడ బ్లాక్ అయిపోయి రక్త ప్రసారమే సరిగ్గా దొరకట్లేదు. సో పని ఎక్కువ చేయాలి కానీ రక్తం నాకు సరిగ్గా దొరకట్లేదు, ఎనర్జీ చాలట్లేదంటే అప్పుడు హార్ట్ ఏం చేస్తుంది? చేతులు ఎత్తేస్తుంది, నాకు కావట్లేదు అని. దాన్ని ఏమంటాము? heart attack వచ్చింది అని పిలుస్తాం. హృదయాన్ని ఒక భాగానికి రక్త ప్రసారం అందకుండా ఆ భాగం చనిపోతే దాన్ని heart attack అని పిలుస్తాం. టెక్నికల్గా అయితే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అని పిలుస్తారు. So heart attack common symptoms ఏ ఉంటాయి? గుండెల్లో నొప్పి వస్తుంది, ఆ నొప్పి చేతి వరకు లాగుతుంది, మెడకు లాగుతుంది, సడన్గా చెమటలు వస్తాయి, అలసిపోతాం, ఈ రకంగా సిమ్టమ్స్ ఉంటాయి హార్ట్ అటాక్లో. సో డాక్టర్ దగ్గర వెళ్తే రండి రండి ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయాలి, ఇక్కడ స్టెంట్ పెడతాము అని అంటారు. ఏమి స్టెంటు? ఒక చిన్న పైపు పెడతారు అక్కడ, రక్తం మళ్ళా ఆ పైపు ద్వారా వెళ్ళని అని ఒక మెటాలిక్ పైప్ని లోపలికి పుష్ చేసి ఇన్సర్ట్ చేస్తారు. దాన్ని స్టెంట్ ఆపరేషన్ అని పిలుస్తారు. ఇంకా చాలా ఎక్కువైంది, ఇక్కడ గట్టిగా రాయిలాగా అయిపోయిందంటే ఏం చేస్తారు? బైపాస్ ఆపరేషన్ చేస్తారు. స్టెంట్ పెట్టలేము, బైపాస్ చేస్తామంటారు. అంటే వేరే చోట నుంచి, కాలు నుంచినో ఎక్కడైనా ఒక చిన్న భాగం మీ రక్తనాళాన్ని తీసి బ్లాక్ ఎక్కడైందో దాని వెనకాల ముందర అటాచ్ చేస్తారు. సో రక్తం ఇప్పుడు ఇక్కడ వెళ్ళలేకపోయి ఇక్కడ బైపాస్ నుంచి వెళుతుంది. ఇక్కడ రక్త ప్రసారం అయ్యేదానికి బైపాస్ ఆపరేషన్ చేస్తారు. ఇది పర్మనెంట్ సొల్యూషనా?
లేదు. త్రీ ఇయర్స్కి, ఫైవ్ ఇయర్స్కి, సిక్స్ సిక్స్ మంత్స్కి వస్తుండండి, మళ్ళా చెక్ చేస్తూ ఉండాలి. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంకో స్టెంట్ పెట్టాల్సిన పరిస్థితి రావచ్చు అని చెప్తారు. ఎందుకంటే ఈ మూల కారణాన్ని మేము ఏమీ చేయలేదు, ఓన్లీ లాస్ట్ ఎఫెక్ట్కి టెంపరీ సొల్యూషన్ ఇచ్చాం. ఇప్పుడు ఇమ్మీడియట్గా రక్తం మళ్ళా హార్ట్ దగ్గరికి వస్తుంది స్టెంట్ పెడితే, బైపాస్ వేస్తే. కానీ మీరు తినేదే తింటూ ఉంటే ఇక్కడ కూడా బ్లాక్ కావచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడ మళ్ళా బ్లాక్ కావచ్చు. సో మూల కారణం ఏంటి? గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్. దాన్ని కరెక్ట్ చేయకుండా ఉంటే ఇది రిపీట్ అవుతూనే ఉంటుంది. heart attack అయిందంటే అది ఒక వైపు అయితే, ఇంకో చోట ఇదే ప్రకారంగా జరగచ్చు. ఎక్కడ అది బ్రెయిన్ దగ్గర కూడా సేమ్ ప్రాసెస్ కావచ్చు. అప్పుడు దాన్ని ఏమని పిలుస్తాము? స్ట్రోక్ అయింది, పార్శ్వవాయు, పెరాలిసిస్ అయింది అని పిలుస్తాం. మెదడు యొక్క భాగానికి రక్త ప్రసారం సరిగ్గా దొరకకుండా, అందకుండా బ్రెయిన్ ఒక భాగం చనిపోతే దాన్ని స్ట్రోక్ అని పిలుస్తాం. సో ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను ఇక్కడ? రోగం పేరు cholesterol ఉండొచ్చు, heart attack ఉండొచ్చు, స్ట్రోక్ ఉండొచ్చు, ఒబేసిటీ ఉండొచ్చు, fatty liver ఉండొచ్చు. లేకుంటే అందరూ షుగర్ ఎక్కువ ఉందంటే, గ్లూకోజ్ ఎక్కువ ఉందంటే ఉండే రోగం డయాబెటీస్ ఒకటే అందరూ ఆలోచించేది. కానీ ఇవన్నీ సో కాల్డ్ lifestyle diseases కి మూల కారణం ఏంటి? గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్. కంట్రోల్ లేకుండా ఎక్కువ ఎక్కువ గ్లూకోసు రక్తంలో పెరిగినప్పుడు, బియ్యము, గోధుమలు, చక్కెర మేము తిన్నప్పుడు దాన్ని కాల్చి వాడకుండా ఇంబ్యాలెన్స్ని తయారు చేస్తున్నాము. సో ఇవన్నీ కావచ్చు. ఇవన్నీ ఒక్కొక్కరి దేహం ఒక్కొక్క రకంగా. కొందరు సన్నగా ఉండి cholesterol ఉండొచ్చు, కొందరికి ఫస్ట్ లావుగా కావచ్చు, తర్వాత షుగర్ రావచ్చు, కొందరు సన్నగా ఉండంగానే షుగర్ రావచ్చు. సో ఒక్కొక్కరి దేహంలో ఒక్కొక్క రకమైన మెకానిజం ఫాలో అవుతుంది బాడీ గ్లూకోజ్ని తగ్గించేదానికి. గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ ఉంటే ఇవన్నిట్లో ఒకటో రెండో మూడో మీ దేహంలో జరుగుతూ వస్తాయి. మాకు రోగాన్ని మేనేజ్ చేసేది కాదు, రోగం నుంచి బయటికి పడాలి, రోగాన్ని రివర్స్ చేసుకోవాలి, మళ్ళా ఆరోగ్యంగా ఉన్నాము అని చెప్పుకోవాలి అంటే ఎక్కువ ఫైబర్ ఉన్న ధాన్యాలు, దీనికంటే ఇంకా నిదానంగా గ్లూకోజ్ని రిలీజ్ చేసే ధాన్యాల్ని వెతకాల్సి వస్తుంది. సో ఇప్పుడు పరిస్థితుల్ని చూసి ఇంకా ఎక్కువ ఫైబర్ని వెతకెళ్ళినప్పుడు దొరికినేటివి siridhanyalu. సో ఈ ఐదు siridhanyalu మాకు దొరికినేటివి. ఇంకా చాలా రకాలు ఉండొచ్చు, కొన్ని మాయమైపోయాయి, కొన్ని ఇంకా రీసెర్చ్ చేయాల్సినవి ఉన్నాయి. మాకు దొరికిన ఐదిటిని కలిపి ముందు దాన్ని తృణధాన్యాలు, చిరుధాన్యాలు అని పేరుతో పిలుస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.